మా ఆయనగారు పుట్టినరోజుకి బయట కొన్న కేక్ కాకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే జున్ను కేక్ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఏం లేదు, ఇన్స్టెంట్ జున్ను పౌడర్ అయితే తీసుకున్నా 2 ప్యాకెట్స్ చేశానండి. ఇది చేయడం చాలా ఈజీ. మీరు ఆ జున్ను పౌడర్ను ఒక బౌల్లోకి తీసుకున్నారనుకోండి, అది సేమ్ బౌల్లోనే అదే క్వాంటిటీలో బెల్లం అండ్ షుగర్ తీసుకోవాలి. బెల్లంతో చేసిన షుగర్తో చేసిన టేస్ట్ అయితే బాగుంది. రెండు మిక్స్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లోని డ్రై జింజర్ పౌడర్, మిరియాల పొడి, అలాగే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈ డ్రై జింజర్ పౌడర్ ఏంటంటే సొంటి పొడి ఉంటుంది కదండి, అది డ్రై జింజర్ పౌడర్ మిరియాల పొడి వేసుకుంటే మనం స్వీట్ తిన్న తర్వాత వికారంగా అనిపిస్తుంది కదా, అది లేకుండా ఉంటుంది. అలాగే ఫ్యాట్ కూడా పెరగకుండా ఉంటుంది. దీంట్లో ఏంటంటే నేను ఒక ప్యాకెట్కి అర లీటర్ మిల్క్ వేసుకోవాలి. 2 ప్యాకెట్స్ కాబట్టి 1 లీటర్ మిల్క్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది ఇలాంటి ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం మంచి బౌల్ తీసుకుంటే మనకి ఏంటంటే కేక్ షేప్లో వస్తుంది. ఒక స్టవ్ మీద ఏంటంటే బౌల్ పెట్టి అందులో వాటర్ వేసి ఇలా ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వేడి మీద అయితే తీసేయకూడదు, చూసారు కదా, అలా చాక్ పెడితే అంటుకోకుండా ఉండాలన్నమాట. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు తీసామనుకోండి, ముక్క గట్టిగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట కొన్న కేకులు ఎలా చేస్తారో తెలియదండి, పిల్లలకు కూడా అంత మంచిది కాదు. చక్కగా ఇలాగ జున్ను కేక్ చేసుకోండి, హ్యాపీగా తినేస్తారు. మా ఆయనకైతే ఈ జున్ను కేక్ అంటే చాలా ఇష్టం, ఒక్క ముక్క కూడా వదలకుండా తినేశారు. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో అయితే చెప్పండి.